సైకిల్ దారిలో కారు బీఆర్ఎస్ గా మారిన తెరాస రాష్ట్రానికే పరిమితం. మెజార్టీ నాయకుల అభిప్రాయాలే అంకితం. ఇతర రాష్ట్రాలలో విస్తరణపై మారిన వ్యూహం. సార్వత్రిక ఎన్నికలపై kcr నజర్. ఇతర రాష్ట్రాలలో పార్టీ పట్టుపై సమాలోచనలు. పార్టీ పేరును మార్చడం కూడా పరాజయానికి కారణం. పార్టీ విస్తరణపై మారిన భారత రాష్ట్ర సమితి వ్యూహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా ఒక తప్పు చేసింది. నేను గతంలో దీనికి సంబంధించి హెచ్చరించిన, ఏం హెచ్చరించిన అంటే ఏంది అంటే ఎప్పుడైతే మనం పార్టీ పేరు మార్చినాం, జాతీయ రాజకీయాలంటూ కూడా వెళ్ళినాం. తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ ప్రజలకు పేగుబంధం. అది భారత రాష్ట్ర సమితిగా వెళ్ళడం వల్ల ఒక పేగుబంధాన్ని తుంచింది అనేది గతంలో విమర్శలు వచ్చినాయి. కానీ ఇక్కడ జరగాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ మీద వచ్చిన విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పలేకపోవడం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఏ యొక్క ఎజెండాతోనే వెళ్ళిందో దాన్ని ప్రజలలో చూపించకపోవడం కూడా పెద్ద మైనస్గా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పరాజయం అయితే అయింది. ఇప్పటికైనా మేల్కొన్నారు కాబట్టి ఆ మేల్కొని పూర్తి స్థాయిలో కూడా ఏంది జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఏముంటుంది, భజన పరులకు భజన. ఇదేంది కాంగ్రెస్ పేపరు, ఏముంటుంది ఇలా కాంగ్రెస్ వాళ్ళది తప్ప ఏం ముచ్చట్లు ఉండవు. రైట్.